హ్మ్.
అనుభవజ్ఞుడైన లోకేష్ గారు లాంటి పదాలు వాడటం చూస్తుంటే ఆయన నాయకత్వాన్ని నేను యాక్సెప్ట్ చేస్తున్నట్టు కనబడుతుంది.
హ్మ్. హుహు. హ్మ్.
అంతవరకు తెలుగుదేశం అధ్యక్షుడిగా లోకేష్ని పెట్టుకుంటే పవన్ కళ్యాణ్కి అబ్జెక్షన్ ఉండదు, పైగా సమర్థిస్తాడు కూడా.
హ్మ్. హ్మ్.
దశల వారీగా ఇక్కడ ఎలాంటి ప్రాబ్లం లేకుండా పదవి దాన్ని ఏమంటారు అధికారం షేరింగ్ జరగాలంటే ఫస్ట్ ఫేజ్లో లోకేష్ని జాతీయ అధ్యక్షుడిగా చేసి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నుంచి చేసి సెకండ్ ఫేజ్లో ముఖ్యమంత్రిగా చివరిలో పెట్టుకుంటే ప్రాబ్లం ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
లేదు ఇట్లా గనక తన్ని సీఎం డైరెక్ట్గా అంటే పవన్ కళ్యాణ్ కూడా ఒప్పించాల్సి ఉంటుంది. ముందు పవన్ కళ్యాణ్ ఒప్పించడం ఒక ఆస్పెక్ట్, పవన్ కళ్యాణ్ తన క్యాడర్ని తన కార్యకర్తని తన కులాన్ని ఒప్పించడం మరొక ఆస్పెక్ట్.
అవును. హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు ఏదైనా అగ్రిమెంట్ అతను కూడా అడగచ్చు, ఓకే సరే లోకేష్ సీఎం నేను ఒప్పుకుంటా, నాకు కూడా ఒక ఏడాది సీఎం కావాలని అడగచ్చు కదా అప్పుడు.
హ్మ్. హ్మ్.
లేదా నెక్స్ట్ టర్మ్ తీసుకునేటప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీగా సీఎం అని చెప్పచ్చు కదా, అప్పుడు నేను నా కార్యకర్తను సంతృప్తి పరచచ్చు.
అవును. అవును. హ్మ్.
ఈ ట్రిప్కి ఓకే నేను సీఎంగా ఒప్పుకుంటాను, మరి కార్యకర్తల అసంతృప్తి వస్తుంది, సామాజిక వర్గంలో అసంతృప్తి వస్తుంది, అది నెక్స్ట్ మనకి దెబ్బతింటది కూటమి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా జరగకుండా ఉండాలంటే ఇప్పుడు లోకేష్ సీఎంను ఒప్పుకుని నెక్స్ట్ టర్మ్లో ఫస్ట్ రెండున్నరేళ్ళు నన్ను సీఎం చేయాలి, అందుకు మీరు ఇప్పుడు అంటే కనుక నేను రెడీ అన్నాడు అనుకోండి,
హ్మ్. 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 హ్మ్.
దానికి ఒప్పుకోవాలి కదా. అప్పుడు వీళ్ళు ఒప్పుకోవాలి, కమ్మ సామాజిక వర్గం తెలుగుదేశం వాళ్ళకి ఇచ్చేది ఇప్పుడు పాతిక.
అవును. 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 హ్మ్. హ్మ్.